Welcome to Abhaya Health channel. నేను doctor Vydyam Goutham, physician and diabetologist, assistant professor in M G M Warangal. ఇవాళ నేను డయాబెటీస్ గురించి కొన్ని ముఖ్యాంశాలు, తర్వాత అపోహలు, కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడానికి రెడీగా ఉన్నాను.
డాక్టర్ గారు, షుగర్ వ్యాధి ఎన్ని Types? అందులో Important Type ఏంటిది?
మొదటి క్వశ్చన్ ఎన్ని రకాలని అడుగుతున్నారు. సో చక్కెర వ్యాధి ఆర్ షుగర్ అనేది ముఖ్యంగా రెండు రకాలు ఉంటుంది, type one diabetes, type two diabetes. Type one diabetes ఎవరికంటే చిన్నపిల్లల్లోనే వస్తుంది. వాళ్ళకి ఖచ్చితంగా ఇన్సులిన్ అనేది బయట నుండి ఇవ్వాల్సింది. టైప్ టూ డయాబెటీస్ అనేది ఏజ్ పరంగా కొంచెం ఇన్స్ ప్యాంక్రియాస్ అనేది ఖరాబ్ అయ్యి ఇన్సులిన్ తక్కువ మోతాదులో ఉండడం వల్ల వచ్చే షుగర్ వ్యాధి కాబట్టి దానికి ఇన్సులిన్ ఖచ్చితంగా అవసరం లేదు. దాన్ని ట్యాబ్లెట్స్తో నయం చేసుకోవచ్చు. దాన్ని టైప్ టూ డయాబెటీస్ అంటారు. Type three and type four అని కూడా ఉంటాయి. అది ఇంకా కొంచెం అడ్వాన్స్డ్ అన్నట్టు. కానీ ముఖ్యంగా మాత్రం ఒక నార్మల్ పర్సన్కి తెలియాల్సింది రెండు రకాలు.
డాక్టర్ గారు, యాక్చువల్లీ షుగర్ వ్యాధి ఎలా మరియు ఎందుకు వస్తుంది?
ఇప్పుడే మా షుగర్ వ్యాధి ఎందుకు ఎలా అంటే ఇప్పుడే చెప్పినట్టుగా మనకి ముఖ్యంగా తిన్న తిండి అరగడానికి కావాల్సింది, వంట పట్టడానికి కావాల్సింది ఇన్సులిన్. ఈ ఇన్సులిన్ అనేది ప్యాంక్రియాస్ అనే గ్రంథి నుండి వస్తుంది. సో ఆ గ్రంథి కనుక పూర్తిగా ఖరాబ్ అయితే దాన్ని కంప్లీట్గా ఇన్సులిన్ అనేది ఉండదు. దాన్ని మనము టైప్ వన్ డయాబెటీస్ అంటాం. ఇందులో ఇలా ప్యాంక్రియాస్ పూర్తిగా చెడిపోయిన వాళ్ళకి మనం వేరే ట్యాబ్లెట్స్ కానీ ఇవేమీ పనిచేయవు. వాళ్ళకి ఓన్లీ ఇన్సులిన్ లేదు కాబట్టి అది బయట నుండి ఇస్తాం. రెండో రకం టైప్ టూ డయాబెటీస్. దీనికి ఏంటంటే ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది నార్మల్ హండ్రెడ్ పర్సెంట్ ఉండాల్సింది, కొందరిలో ఫిఫ్టీ పర్సెంట్, సిక్స్టీ పర్సెంట్, కొందరిలో థర్టీ పర్సెంట్ కూడా ఉండొచ్చు. సో కంప్లీట్గా ఉండలే ఉండకపోవడం అనేది కాకుండా కొద్దిగా తక్కువ మోతాదులో ఉంటుంది. సో దానికి సంబంధించి ఇంప్రూవ్ అవ్వడానికి మనం ట్యాబ్లెట్స్ కానీ ఇలాంటివి వాడతాం. దీన్ని టైప్ టూ డయాబెటీస్ అంటారు. ఇది కూడా ప్యాంక్రియాస్ కొద్దిగా ఏజ్ పెద్దగా అవ్వడము, జెనెటిక్ ఫ్యాక్టర్స్ వల్ల ఎక్కువగా వీటిలో ఏజ్ పెద్ద వాళ్ళలో వస్తుంది అన్నట్టు. సో ముఖ్యంగా నువ్వు అడిగిన క్వశ్చన్కి ప్యాంక్రియాస్ అనేది ఎంతవరకు ఖరాబ్ అయిన దాన్ని బట్టి షుగర్ వ్యాధి అనేది డిసైడ్ అవుతుంది.
డాక్టర్ గారు, యోగా చేస్తే షుగర్ వ్యాధి తగ్గుతుందా?
యోగా చేస్తే షుగర్ వ్యాధి తగ్గడం అనేది నార్మల్గా ఇప్పుడు నేను చెప్పిన విధంగానే యోగా కానీ ఎక్సర్సైజ్ కానీ ఇవన్నీ చేసినప్పుడు ఏంటంటే బాడీ లోపల ఉన్న ఇన్సులిన్ కొద్దిగా పెరుగుతుంది. అంటే యాభై శాతం ఇన్సులిన్ ఆల్రెడీ సర్క్యులేషన్లో ఉంటే కనుక అది కొద్దిగా అరవయో డెబ్బయో పెరుగుతుంది. సో దానివల్ల షుగర్ అనేది బ్యాలెన్స్గా ఉండడం ఉంటుంది కానీ షుగర్ పోవడం కానీ అట్లాంటిది రాదు.
డాక్టర్ గారు, షుగర్ ఉన్న వారిలో ఎలాంటి లక్షణాలు ఉంటాయి?
షుగర్ ఉన్న వాళ్ళ లక్షణాలు ముఖ్యంగా ఏంటంటే అలసట, తెలియకుండానే బరువు తగ్గడం, ఎక్కువగా రాత్రిపూట యూరిన్ పోవడం, ఇవన్నీ చాలా ముఖ్యంగా ఉండే లక్షణాలు. ఇవి కాకుండా కాళ్ళ తిమ్మిర్లు, మంటలు, చేతుల తిమ్మిర్లు, మంటలు, సాయంత్రం కాగానే హెడ్ఏక్ రావడము, సాయంత్రం కాగానే నీరసం కూడా రావడం, ఇవి కూడా కొన్ని లక్షణాల్లో భాగమే.
డాక్టర్ గారు, డయాబెటీస్కి సరైన మందులు లేవంటున్నారు, నిజమేనా?
డయాబెటీస్కి సరైన మందులు లేకపోవడం అనేది లేదు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ క్యూర్ ఉంది డయాబెటీస్కి. సో ఎవరికైతే ఇన్సులిన్ లేని వాళ్ళకి ఇన్సులిన్ అనేది ఇవ్వడమే కంప్లీట్ క్యూర్ యొక్క ముఖ్య ఉద్దేశం, అదే క్యూర్. ఇంకా కొందరిలో ఎవరికైతే తక్కువ ఉందో వాళ్ళకి అన్ని రకాల టాబ్లెట్స్ ఉన్నాయి. ఈవెన్ దాంతో పాటే మనకి ఒక కొన్ని వందల రకాల టాబ్లెట్స్ ఆల్రెడీ ఉన్నాయి. వీటితోని ముఖ్యంగా నార్మల్ షుగర్ ఉన్న వాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు, కిడ్నీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, ఇలా రకరకాల వాళ్ళకి రకరకాల టాబ్లెట్స్ ఆల్రెడీ ఉన్నాయి. బీపీకి షుగర్ టాబ్లెట్స్ లేవు, అసలు బీపీకి టాబ్లెట్స్ వాడడం అవసరం లేదు, ఇట్లాంటివి మాత్రం ఇవన్నీ అపోహలే. మీకు ఉన్న షుగర్ అందరికీ ఎప్పుడు ఒకటిలాగా ఉండదు, అందరి బాడీ ఒకలాగా ఉండదు, ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలాగా ఉంటుంది. సో మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీ బాడీ అసెస్ చేసి అసలు మీకు ఏ టైప్ ఆఫ్ డయాబెటీస్ ఉంది, ఎంత ఉంది, సో దాని ప్రకారంగా మీకు ఇండివిజువల్గా డిజైన్ చేసి రాసిస్తారు టాబ్లెట్. అందరికీ ఒకటే టాబ్లెట్ అనేది ఉండదు.
డాక్టర్ గారు, మరి కొంతమంది డాక్టర్లు టీలలో, కాఫీలలో డైరెక్ట్ చక్కెర అని, అలాగే ఇడ్లీలు, తెల్లటి అన్నంలో ఇండైరెక్ట్ చక్కెర అంటున్నారు. దానిపై మీ అభిప్రాయం ఏంటిది?
నువ్వు అనేది డైరెక్ట్ చక్కెర, ఇండైరెక్ట్ చక్కెర అనేది ఒక మాట మాట్లాడావు. సో మనము పని చేయడానికి బాడీకి ఎనర్జీ కావాలి. బాడీకి ఎనర్జీ అనేది రెండు మూడు నాలుగు విధాలుగా వస్తుంది. ఒకటి డైరెక్ట్ గ్లూకోజ్, అంటే మనకి పండ్లలో డైరెక్ట్గా ఫ్రక్టోజ్ అనేది ఉంటుంది. నార్మల్గా చక్కెరలో డైరెక్ట్ సుక్రోజ్, గ్లూకోజ్ అనేటివి ఉంటాయి. సో వీటిని డైరెక్ట్ షుగర్స్ అంటాం. ఫ్రక్టోజ్, గ్లూకోజ్, లాక్టోజ్ ఇవన్నీ కొంచెం డైరెక్ట్ షుగర్స్.
అదే ఎనర్జీ ఇంకా కొంచెం స్లోగా కావాలంటే దానికి మనకి కార్బోహైడ్రేట్స్ అనేటివి ఉంటాయి. ఈ కార్బోహైడ్రేట్స్ అనేటివి మనకి రైస్లో, వీట్లో, జోవార్లో, బాజ్రాలో, బార్లీలో, ఈ స్మాల్ మిల్లెట్స్ అన్నిట్లో కూడా కార్బోహైడ్రేట్స్ అనేటివి ఉంటాయి. సో మనకు చెక్ ఇంకా ఇంకా ఫ్యాట్స్లో కూడా మనకి ఎనర్జీ అనేది దాగి ఉంటుంది. ఫ్యాట్లో కూడా it is a good source of energy also. కాకపోతే దానికి బ్రేక్ అవ్వడానికి, ఎనర్జీ రిలీజ్ అవ్వడానికి టైము, ఎనర్జీ పడుతుంది. ఓకే, సో డైరెక్ట్ చక్కెర అనేది టీ, కాఫీలోనే కాకుండా అన్నిట్లో ఫ్రూ అన్ని తీపి పదార్థాల్లో యూజువల్గా డైరెక్ట్ షుగర్స్ ఉంటాయి. అంత తీపి లేకుండా ఉన్న వాటిలో ఇండైరెక్ట్ షుగర్స్ అంటే ఇడ్లీ, దోశ, వడ వీటన్నిటిలో కూడా ఇండైరెక్ట్ షుగర్స్ ఉంటాయి. ఈవెన్ ఇప్పుడు మనం మాట్లాడుకునే చిరుధాన్యాలు అంటారు కదా, చిరుధాన్యాలు కూడా రైస్ లాంటివే, కానీ దాంట్లో కొంచెం కార్బోహైడ్రేట్ శాతం తక్కువ ఉంటుంది, ప్రోటీన్ అండ్ ఫ్యాట్ శాతం ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. అండ్ ఈజీగా గ్లూకోజ్ రిలీజ్ అయ్యే కార్బోహైడ్రేట్స్ అనేది చిరుధాన్యాల్లో తక్కువ ఉంటుంది.
డాక్టర్ గారు, మరి తెల్లటి అన్నం తినొద్దంటారా?
సో తెల్లటి అన్నం తినొద్దా అనే క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే, యూజువల్గా తెల్లటి అన్నం అనేది చాలా ఈజీగా తినడానికి, ఎక్కువ క్వాంటిటీలో తినడానికి ఈజీగా ఉంటుంది. సో అదే బ్రౌన్ రైస్ అనుకోండి, మనం అంతగా అదే ఒక గ్లాసు బ్రౌన్ రైస్ తినాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే అది టేస్ట్ పరంగా, తర్వాత నాలుకకి తగిలే విధానం కూడా డిఫరెంట్గా ఉంటుంది. సో తెల్లటి అన్నానికి బ్రౌన్ రైస్కి పెద్దగా వ్యత్యాసం లేకున్నా కొంత వ్యత్యాసం అయితే ఉంది. కానీ బ్రౌన్ రైస్ ఒక కి ఒక గ్లాసుడు బ్రౌన్ రైస్, ఒక గ్లాస్ వైట్ రైస్లో డిఫరెన్స్ ఒక ఫిఫ్టీ కిలో క్యాలరీస్ మాత్రమే ఉంటుంది.
ఓకే డాక్టర్ గారు, మదర్ ఆల్రెడీ డయాబెటిక్గా ఉంటే ప్రెగ్నెన్సీ టైంలో బేబీకి డయాబెటిక్ వచ్చే అవకాశం ఉందా?
సో మదర్ ప్రెగ్నెంట్ ఉంటే బేబీకి డయాబెటీస్ వస్తుందా అంటే ఈ క్వశ్చన్కి మాత్రం ఆన్సర్ కరెక్ట్గా ఏంటంటే ఖచ్చితంగా రాదు. ఖచ్చితంగా బేబీకి మదర్కి డయాబెటీస్ ఉంటే బేబీకి ఖచ్చితంగా రావాలనేది లేదు. ఎందుకంటే మదర్కి జెనెటిక్ మేకప్ వేరే ఉంటుంది, బేబీకి జెనెటిక్ మేకప్ మళ్ళీ మదర్ అండ్ ఫాదర్ రెండింటి దగ్గర నుండి వస్తుంది కాబట్టి బేబీకి ఖచ్చితంగా వస్తుంది అంటే రాదు. ఛాన్సెస్ ఉన్నాయంటే డెఫినెట్లీ ఓల్డ్ ఏజ్లో మదర్కి డయాబెటీస్ ఉన్నప్పుడు బేబీకి ఒక సర్టెన్ ఏజ్ తర్వాత వచ్చే అవకాశం ఉంటుంది, కానీ రాకుండా ఉండేది కూడా అదే ఈక్వల్గా ఉంటుంది.
డాక్టర్ గారు, డయాబెటిక్ మనకు ఉందో లేదో మనం ఎలా తెలుసుకోవాలి?
డయాబెటీస్ ఉంది లేదు అనడానికి ఫస్ట్ ఖచ్చితమైన టెస్ట్ ఏంటి అంటే మాత్రం బ్లడ్లో షుగర్ లెవెల్ చెక్ చేసుకోవడమే. మనం తినకముందు షుగర్ లెవెల్ చెక్ చేసుకోవాలి, తిన్న తర్వాత చెక్ చేసుకోవాలి. ఈ మధ్యకాలంలో హెచ్బిఏవన్సి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే అది త్రీ మంత్స్ యావరేజ్ షుగర్ని మనకి తెలుపుతుంది. సో అదేగా ఇది బెస్ట్ మెథడ్. అదే కానీ కొంచెం లక్షణాలు ఇలా ఉన్నాయని అంటే ఖచ్చితంగా మనకి ఇది షుగర్ వచ్చేసిందని మాత్రం అనుకోవద్దు. కొంచెం యూరిన్ ఎక్కువ పోతున్నాను, అదే అలసట వస్తుంది, బ టీవీలో చెప్పిన విధంగానే నాకు కూడా అవే సిమ్టమ్స్ ఉన్నాయి, సో నాకు కూడా షుగర్ ఉండొచ్చు అని ఎంబటే డిసైడ్ అయిపోయి ఆ పొళ్ళు ఈ పొళ్ళు తాగకుండా మంచిది.
డాక్టర్ గారు, షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి లైంగిక సమస్యలు ఏమన్నా ఉంటాయా?
షుగర్ ఉన్న వాళ్ళకి లైంగిక సమస్యలు ఉంటాయి అంటే ఖచ్చితంగా ఉంటాయి. కాకపోతే ఒక సర్టెన్ షుగర్ కంట్రోల్లో లేని వాళ్ళకి, ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళకి ఈ సమస్యలు అనేటివి ఎక్కువ ఉంటాయి. షుగర్ ఉన్నప్పుడు ఏవైతే ఇంతకుముందు మనకి మీరు అబ్జర్వ్ చేస్తే చేతులు పోయే, కాళ్ళు పోయేటి, కళ్ళు పోయేటి. ఇప్పుడు వచ్చిన టెక్నాలజికల్ అడ్వాన్స్ కానీ, దానికి వచ్చిన ఇన్సులిన్ పద్ధతులు కానీ, ట్యాబ్లెట్స్లో వెరైటీస్ కానీ, వీటి వల్ల ఈ కాలంలో చాలా తక్కువ చూస్తున్నాం. ఒకవేళ షుగర్ కంట్రోల్లో లేకుండా, ఈవెన్ షుగర్ కంట్రోల్లో లేకుండా వాళ్ళకి కొంచెం కంటి సమస్యలు ఏమైనా ఎదురైనా కానీ ఎంబటే కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి అబ్లేషన్ ట్రీట్మెంట్స్ కూడా చేయించుకుంటున్నారు, లోపల కళ్ళు పోకుండా ఉండడానికి.
డాక్టర్ గారు, షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు ఎలాంటి పండ్లు తీసుకోవాలి?
షుగర్ ఉన్న వాళ్ళు పండ్లు ఈ రెండు చాలా దగ్గరవి. ఒకవేళ మీకు పర్ఫెక్ట్గా షుగర్ కంట్రోల్లో ఉంటే కనుక ఎవ్రీ ఫ్రూట్ తినచ్చు. మళ్ళీ చెప్తున్నాను, ఎవ్రీ ఫ్రూట్ ఫ్రూట్ తినచ్చు, బట్ క్వాంటిటీ అనేది తక్కువగా ఉండాలి. అదే షుగర్ అన్కంట్రోల్లో ఉంటే మీకు షుగర్ కంట్రోల్ వచ్చేవారికి try to avoid fruits. Okay, but బ్లాంకెట్గా అంటే ఒకటే అందరికీ ఒకటే విధంగా ఈ ఫ్రూట్ అయితే తినొచ్చు, ఇదైతే తినొద్దు అనేది ఎప్పుడూ ఉండదు.
డాక్టర్ గారు, మరి సోషల్ మీడియాలో కొన్ని పండ్లు మాత్రమే తీసుకోవాలంటున్నారు, మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటిది?
షుగర్ ఉన్న వాళ్ళు కొన్నే తినాలి అనేది ఇప్పుడు బయట రోడ్ మీద కూడా పండ్లు అమ్మేవాడు అరుస్తూ ఉంటాడు, ఇది తీసుకో తీసుకో బాగుంటుందని. అట్లానే వాళ్ళు కూడా యూట్యూబ్లో పండ్లు అమ్ముతున్నట్టే, అంతకు మించి అయితే లేదు. కొన్ని పండ్లు డెఫినెట్గా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి మంచిదే, కానీ ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేస్తే కనుక ఈ మధ్య కాలంలో బయట నుండి ఇంపోర్ట్ అవుతున్న పండ్లే తప్ప మన దేశవాళీ ఎవరు సపోర్ట్ చేయరు.
డాక్టర్ గారు, మరి మందులు వాడకుండా డయాబెటీస్ తగ్గించే అవకాశం ఉందా?
మందులు వాడకుండా డయాబెటీస్ని తగ్గించే అవకాశం ఉందా అనే క్వశ్చన్కి ఆన్సర్ ఖచ్చితంగా ఉంది. ఎవరికైతే వెరీ స్టార్టింగ్ వాళ్ళు ఇప్పుడిప్పుడే డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంది, వాళ్ళు అనుసరించే పద్ధతులు అంటే ఎక్సర్సైజ్ లేదు, ఊరికే కూర్చుంటున్నారు, వారం వారం పార్టీలు ఎక్కువవుతున్నాయి, బొజ్జ పెరిగిన వాళ్ళకి ఒకవేళ డయాబెటీస్ వచ్చే అవకాశం ఉన్నట్టు అనిపిస్తుంటే, అంటే బ్లడ్ టెస్ట్లో కనుక బార్డర్ లైన్లో ఉంటే కనుక వీళ్ళు ఎక్సర్సైజ్ ద్వారా కొంచెం డయట్ రిస్ట్రిక్షన్స్ చేయడం ద్వారా, తర్వాత ఆల్కహాల్ ఇవన్నీ మానేయడం ద్వారా ఖచ్చితంగా డయాబెటీస్ అనేది రివర్స్ అవుతుంది. కానీ ఈ రివర్స్ అనే పదం అందరికీ వర్తించదు. ఓన్లీ స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది కరెక్ట్గా ఉంటుంది. Already three hundred four hundred sugars ఉండి ట్యాబ్లెట్స్ వాడే వాళ్ళకి ఇది వర్తించదు. ఇన్సులిన్ తీసుకునే వాళ్ళకి అసలు వర్తించదు. సో యూజువల్లీ యూట్యూబ్లో కానీ వీటిలలో ప్రాబ్లం ఏమవుతుందంటే, ఏదైనా ఒక మాట చెప్పగానే దాన్ని అన్నిటికీ ఒకటే అనుకుంటారు. అంటే ఇప్పుడు ఎక్సర్సైజ్ చేస్తే షుగర్ తగ్గుతుంది అని ఎక్కడో చిన్న మాట వింటారు. అది మనకి అది వాళ్ళకున్న షుగర్ లెవెల్కి అది కరెక్టా కాదా అనే ఆలోచన లేకుండా అది ఫాలో అవ్వడం స్టార్ట్ పెడతారు. అది అక్కడే మెయిన్ ప్రాబ్లం.
డాక్టర్ గారు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేషెంట్ షుగర్ టెస్ట్ చేయించుకున్నారు, వన్ థర్టీ బ్లడ్ షుగర్ ఉన్నట్టు తెలిసింది. సో ఆ పేషెంట్ డేంజర్ జోన్లో ఉన్నట్ట?
వన్ థర్టీ షుగర్ లెవెల్కి డేంజర్ జోన్లో ఉన్నట్ట అంటే ఖచ్చితంగా కాదనే చెప్పాలి. వన్ థర్టీ ఉన్నప్పుడు ఏంటంటే ఫస్ట్ అసలు నీకు ఉన్న లక్షణాలు ఏంటి, ఫస్ట్ నువ్వు అసలు చేయించుకో షుగర్ టెస్ట్ చేయించుకోవడానికి కారణం ఏంటి. ఒక రొటీన్ టెస్ట్లో వన్ థర్టీ వస్తే మాత్రం దాన్ని మనం ఏం పరిగణనలోకి తీసుకోము. అదే నీకు షుగర్కు సమస్య, షుగర్కి సంబంధించిన లక్షణాలు ఉండి మనం చేయించుకున్నప్పుడు వన్ థర్టీ వచ్చిందనుకోండి, అప్పుడు నెక్స్ట్ ఏంటంటే తినకముందు తర్వాత తిన్న తర్వాత చేస్తాము. Three months average test H B A one C కూడా చేసుకుంటే బెటర్. దాని ద్వారా మనము చెప్పడానికి ఉంటుంది అసలు నీకు షుగర్ ఉందా లేకపోతే అలా అనిపించిందా అనేది.
డాక్టర్ గారు, పల్లెటూరు వాళ్ళు మరియు సిటీ వాళ్ళు వీళ్ళలో ఎక్కువగా డయాబెటీస్ ఎవరికి వచ్చే అవకాశం ఉంది?
పల్లెటూరు వాళ్ళకి సిటీ వాళ్ళకి తేడా అనేది నీ క్వశ్చన్. ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే ఇప్పుడు పల్లెటూరులో ఉన్న వాళ్ళకి వస్తుంది, సిటీలో వాళ్ళకి వస్తుంది, ఎక్కువ వస్తుంది అనేది ఆన్సరే కాదు. షుగర్ అనేది genetic disease most probably. Sugar రావడం రాకపోవడం అనేది జెనెటిక్స్ ఎక్కువగా ప్రాధాన్యం ఉంటుంది. సో పని చేయడం ఎయిట్ అవర్స్ పని చేసిన వాళ్ళకి యూజువల్గా షుగర్ కంట్రోల్లో ఉండే అవకాశం ఉంటుందేమో, కానీ మనకు తెలిసినంత వరకు చాలా వరకు షుగర్ పేషెంట్స్ ఊర్లలోనే ఉంటారు. ఓకే, కంట్రోల్ లేని షుగర్ పేషెంట్స్ అందరూ చాలామంది పల్లెటూరు నుండి వచ్చేవాళ్ళే. సిటీలో కూడా షుగర్ వాళ్ళు ఉంటారు. ఒబేసిటీ ఎక్కువ ఉన్న దగ్గర షుగర్ అనేది కూడా కొంచెం ఎక్కువగా కనబడుతుంది. బట్ ఖచ్చితంగా పల్లెటూరులోనే ఎక్కువనా లేకపోతే సిటీలోనే ఎక్కువనా అనేది ఖచ్చితంగా మనం చెప్పడానికి ఉండదు.
డాక్టర్ గారు, కూరలు ఎక్కువగా తింటే డయాబెటిక్ వ్యాధి రాదంట, నిజమేనా?
కూరగాయలు తినడం అనే దాన్ని బట్టి షుగర్ గురించి అడుగుతున్నావు. ఇంతకుముందే చెప్పిన విధంగా ప్రతి దాంట్లో కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్, ప్రోటీన్స్ ఇలా ఇలా రకరకాలు ఉంటాయి. మనకు అవి కూరగాయల్లో కార్బోహైడ్రేట్స్ అనేటివి ఉండవు, చాలా తక్కువ. ఆలుగడ్డలో, దుంప కూరల్లో వీటిలలో కొంచెం ఉంటాయి, కానీ మిగతా వాటిలలో కార్బోహైడ్రేట్స్ అనేవి తక్కువ. సో మనకి బ్యాలెన్స్డ్ డైట్లో రైస్లో ఉన్న కార్బోహైడ్రేట్స్, వెజిటబుల్స్లో ఉన్న విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ అవసరం. సో దీని పరంగా మనకి కూరగాయల్లో కొంచెం షుగర్ శాతం తక్కువ ఉంటుంది కాబట్టి ఆల్రెడీ షుగర్ ఉన్న వాళ్ళకి వెజిటబుల్స్ డైరెక్ట్గా తినడము, ఉడకబెట్టుకొని తినడం అనేది మంచిది. ఎందుకంటే ఇటు ఆకలి ఎక్కువ అవ్వకుండా ఘన పదార్థాన్ని మనం ఇస్తున్నట్టు, దాంతోపాటు కార్బోహైడ్రేట్స్ కొంచెం తక్కువగా తీసుకున్న ప్రతిఫలం మనకు కనబడుతుంది.
డాక్టర్ గారు, ఉప్పు తగ్గిస్తే షుగర్ వ్యాధి రాదా?
ఉప్పుకి షుగర్కి సమ సంబంధం లేదు అసలు. సో దానికి ఆన్సర్ చేయకపోవడమే బెటర్.
డాక్టర్ గారు, మెంతులు ఎంత మోతాదులో తీసుకోవాలి మరియు ఎన్ని నెలలలో తీసుకోవాలి?
ఈ మెంతులు తింటే షుగర్ వ్యాధి అనేది ఒక రకంగా అపోహలాగానే తీసుకోవచ్చు. షుగర్ అని అంటే షుగర్ తింటే చక్కెర వ్యాధి ఎక్కువ అవుతుంది అని అంటారు, వస్తుంది అని కూడా అనరు, ఎక్కువ అవుతుంది అని అంటున్నాం. సో దానికి విరుగుడుగా చేదు తింటే తగ్గుతుంది అనే ఆలోచన నార్మల్ పబ్లిక్ ఉంటుంది. అంటే ఎటువంటి బేసిక్ నాలెడ్జ్ కూడా లేని వాళ్ళకు కూడా అట్లా అనిపిస్తుంది. అదే షుగర్ తింటే షుగర్ పెరుగుతుంది అన్న, చక్కెర తింటే షుగర్ పెరుగుతుంది అన్నప్పుడు చేదు తింటే తగ్గుతుందేమో అని ఒక బేసిక్ నాలెడ్జ్ నుండి ఉద్భవించిన ఇది. మెంతుల వల్ల వేరే బెనిఫిట్స్ ఏమైనా ఉండొచ్చు, ఎంతో కొంత ఉండొచ్చు. బట్ షుగర్ వ్యాధికి మెంతుల పౌడర్ తినడం అనేది ఇక అది మంచిదైతే కాదు. అది ట్రీట్మెంట్లో భాగం ఎట్టి పరిస్థితుల్లో కాదు. అదేవిధంగా ఒకవేళ ఇలానే అనుకుంటే కనుక పారాసెటమాల్ కూడా చేదు ఉంటుంది. అట్లా అని చెప్పి మనము షుగర్కి పారాసెటమాల్ వేసుకుంటే తగ్గుతుంది అనేది ఎంత అబద్ధమో, మెంతులకు కూడా షుగర్ తగ్గుతుంది అనేది కూడా అలాంటిదే. షుగర్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా పెళ్ళి గురించి అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు. చెప్పి చేసుకుంటే తర్వాత విడాకులు అవ్వకుండా ఉంటాయి అంతే.
డాక్టర్ గారు, షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళలో ఎలాంటి సమస్యలు ఎక్కువగా వస్తాయి?
షుగర్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా వచ్చే సమస్యలు అని అంటే కంట్రోల్లో లేనప్పుడల్లా మనకి ప్రతిదీ సమస్య. హార్ట్ అటాక్ కానీ, స్ట్రోక్ కానీ, కాళ్ళ తిమ్మిర్లు మంటలు కానీ ఇట్లాంటి మేజర్ మేజర్ వాస్కులర్ డిసీజెస్ అంటారు. మైనర్ వాస్కులర్ డిసీజెస్ అని కూడా ఉంటుంది. సో ఈ రెండిట్లో కూడా హార్ట్ అటాకు, స్ట్రోకు, కళ్ళు కనబడకపోవడం, కిడ్నీ సమస్యలు రావడం, కాళ్ళ తిమ్మిర్లు మంటలు రావడం, మానని పుండ్లు ఉండడము, ఇవన్నీ కూడా షుగర్ కంట్రోల్లో లేని వాళ్ళకు వచ్చే సమస్యలు. ప్రతి షుగర్ ఉన్న వాళ్ళకి ఎంతో కొంత డ్యామేజ్ అవుతుంది. ప్రతి మనిషి అన్నాక అరవై ఏళ్ళు దాటినాక అన్నీ ఏదో ఒక రకంగా కొంచెం డ్యామేజ్ ఉంటుంది. కానీ వీళ్ళకేంటంటే ఆ డ్యామేజ్ అనేది ఒక పది సంవత్సరాల ముందే రావడం అనేది మెయిన్ పాయింట్ అన్నట్టు. సో అది అర్థం చేసుకోవాలంటే షుగర్ రాగానే అందరి అన్నీ ఖరాబ్ అయిపోతాయా, కిడ్నీ పోతాయా, అయ్యో కళ్ళు పోతాయా, అలా కాదు.
అవుతాయి. కానీ అందరితో పాటు అంటే డెబ్బై ఏళ్ళకి రావాల్సిన క్యాటరాక్ట్ యాభై ఏళ్ళకు రావడం, ఇది షుగర్ కంట్రోల్లో లేని కారణంగా వచ్చే సమస్య. అరవై ఐదులో రావాల్సిన హార్ట్ అటాక్ యాభై ఐదుకే రావడం షుగర్ కంట్రోల్లో లేకపోవడం వల్ల వచ్చే సమస్య.
డాక్టర్ గారు, జనరల్లీ షుగర్ని ఎన్ని రోజుల్లో తగ్గించగలరు?
షుగర్ని తగ్గియడానికి నాలుగు గంటల సమయం సరిపోతుంది. అంటే నువ్వు హాస్పిటల్లో ఉండి ప్రాపర్గా ట్రీట్మెంట్ చేసుకుంటాను నేను అని అంటే నీకు నాలుగు గంటల్లో కంట్రోల్లో పెట్టి పంపించడానికి కూడా వీలవుతుంది. కానీ అది అన్ని రకాలుగా ఈజీ కాదు కాబట్టి మనం ట్యాబ్లెట్స్ పరంగా కంట్రోల్లో పెట్టి పంపించడం జరుగుతుంది. సో అలా కంట్రోల్లో రావడానికి నా దగ్గర ట్వంటీ ఫోర్ అవర్స్ నువ్వు ఉండవు కాబట్టి జాగ్రత్తగా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తగ్గించాలి కాబట్టి కొద్దిగా టైం అయితే పడుతుంది. బట్ నాకు ఖచ్చితంగా కావాలి అని అంటే నీకు ఫోర్ అవర్స్లో కూడా కంప్లీట్ నార్మల్ షుగర్ చేసి చూపించడానికి వీలవుతుంది.
డాక్టర్ గారు, యూట్యూబ్లో చూసి డైట్ ఫాలో అయ్యి కొంతమంది చనిపోయారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటిది?
ఈ యూట్యూబ్ డైట్స్ వాళ్ళు ఫాలో అయిన వాళ్ళలో వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ గురించి మాట్లాడుతున్నాము. సో ఒక హెల్దీ పర్సన్ ఆ డైట్స్ అన్నీ ఫాలో అయితే అందరికీ మంచిది, ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ కొందరికి ఆల్రెడీ ఇన్సులిన్ మీద ఉంటారు, చాలా రకాల ట్యాబ్లెట్స్ మీద ఉంటారు. వీళ్ళు ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ వల్ల వాళ్ళు వాడే ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్ బంద్ చేసి ఎప్పుడైతే వాళ్ళు ఈ డైట్స్ ఫాలో అవుతారో అక్కడే వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది. సో ఒక నార్మల్ థర్టీ ఫార్టీ ఇయర్స్ అబ్బాయి షుగర్ వచ్చిందో లేదో తెలియకుండానే, చెక్ చేసుకోకుండానే సరే తగ్గించుకోవాలని డైట్ ఫాలో అయ్యారు, మన హ్యాపీ, వాళ్ళు వెయిట్ తగ్గుతారు, వాళ్ళకి షుగర్స్ అనేది కూడా మంచి కంట్రోల్లోనే ఉంటాయి, ఇన్సులిన్ అనేది కూడా మంచి బాడీ అంతా హెల్తీగా ఉంటుంది. కానీ ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఎవరైతే నువ్వు అన్నావో వాళ్ళు ఆరోగ్య సమస్యలు తెచ్చుకునే వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ ఇన్సులిన్ ట్యాబ్లెట్స్ మీద మంచిగా హై డోస్ వాడుతుండగా ఈ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు చెప్పిన పద్ధతులు వల్ల కంప్లీట్గా నయమవుతుంది అనే బూటకపు మాటలు విని బంద్ చేసే వాళ్ళకే అలాంటి ప్రాబ్లమ్స్ అవుతాయి. మా దగ్గరికి నెలలో కనీసం నాలుగు నలుగురు ఐదుగురు ఇలాంటి వాళ్ళు వస్తారు. ముఖ్యంగా వాళ్ళు యాభై పైబడిన మహిళలే ఎక్కువగా ఉంటారు, జెంట్స్ కూడా ఉంటారు కానీ కొంచెం తక్కువ. షుగర్ గురించి ఒక రీక్యాప్ లాగా చెప్పాలంటే ఇప్పుడు నేను చేసే యూట్యూబ్ ఛానల్లో వచ్చే విషయాలు కూడా ఇవన్నీ నాకు టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అన్నీ కలగలిపినవన్నీ నేను చెప్తున్నాను.
ఓకే, ఇలా చెప్పాల్సి వస్తుంది. ఓకే, అదే మీ డాక్టర్ దగ్గరికి మీరు వెళ్తే కనుక, మీ సమస్యను పట్టుకొని వెళ్తే కనుక దానికి తగిన టెస్టులు చేయాలా లేకపోతే దాని గురించి ఏం చేయాలనేది మీ ఇండివిజువల్గా పర్స్ పర్సనలైజ్డ్ కేర్ ఇచ్చేవాళ్ళే మీ ఫిజిషియన్స్. ఇప్పుడు నేను ఇవి షుగర్ లేని వాళ్ళకి, ఉన్న వాళ్ళకి, చిన్న వాళ్ళకి, పెద్ద వాళ్ళకి, ఏజ్తో తేడా లేకుండా అందరినీ కేటగరైజ్ చేసే విధంగా నేను చెప్పాల్సి వస్తుంది. సో ఎప్పుడు కూడా ఇది ఇండివిజువల్గా అంటే మీకు పర్టికులర్గా మీ సమస్యకి దీన్ని అనువదించుకోవడం కరెక్ట్ కాదు. ఇది ఓన్లీ ఇన్ఫర్మేషన్ లాగా తీసుకోవాలి. దీంట్లో మీరు ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది ఒక ప్రైమరీ కేర్ ఫిజిషియన్ ఎంత ఇంపార్టెంట్, మీ సమస్యకి పర్సనలైజ్డ్ కేర్ ఇచ్చేవాళ్ళు ఓన్లీ మీ డాక్టర్ మాత్రమే. ఈ యూట్యూబ్లలో నేను చెప్పేది కూడా అందరినీ జనరలైజ్ చేసుకుంటూ చెప్పాలి. సో ఇది ఖచ్చితంగా దీంట్లో నుండి కొన్ని పాయింట్స్ తీసుకోవాలి. దా సమస్యల మీద మీరు ఆలోచించుకొని మీ ఫిజిషియన్ దగ్గరకు వెళ్ళి అడిగి సమస్యలు తెలుసుకొని మీకు ఎటువంటి ట్రీట్మెంట్ అయితే బెస్ట్ ఉంటుంది అనేది మీ డాక్టర్ డిసైడ్ చేస్తే అది హండ్రెడ్ పర్సెంట్ మంచిది. ఆ లేనిపోని సమస్యల్లో పడకుండా ఉండడానికి ఇది మంచిది. నేను చెప్పిన డైట్ ఫాలో అవ్వండి, నేను చెప్పినదే చేస్తే పోతుంది అని ఎవరైతే చెప్తారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు. ఎందుకనంటే అంత అందరి బాడీలో ఒకటి కాదు, అందరి బాడీలో ఒకటి కానప్పుడు అందరికీ ఒకటే ఎలా వర్తిస్తుంది? మీ ఇంట్లోనే మీకే ఒకరికి వంకాయ పడుతుంది, ఒకరికి బెండకాయ పడుతుంది, ఒకరికి పడదు. అట్లాంటిది మీ డైట్లో చెప్పేది డైట్లో చెప్పేటి అందరికీ ఇలాంటి ఏవి పర్సనలైజ్డ్గా పట్టించుకోకుండా చెప్పేది ఒకటే ఎట్లా వీలవుతుంది? ఇప్పుడు కొందరు పాలు మానేయమంటారు, కొందరు పెరుగు మానేయమంటారు, కొందరు అది మానే. ఇప్పుడు ఉన్న వెజిటేరియన్స్ ఉన్నారు, ప్యూర్ వెజిటేరియన్స్ ఉంటారు, వాళ్ళు ఏండ్ల తరబడి వెజిటేరియన్స్ ఉండట్లేదా? నాన్ వెజ్ తింటేనే బాగుంటుంది అనేది కూడా కరెక్ట్ కాదు, పాలు తింటేనే మంచిది అనేది కూడా కరెక్ట్ కాదు. అన్ని రకాల జనాలు అన్ని ఇప్పుడు జైన్స్ ఉన్నారు, వాళ్ళు ఉల్లిగడ్డలు తినరు, ఆలుగడ్డలు తినరు, పాలు ఇవన్నీ కూడా తీసుకోరు. అయినా మరి వాళ్ళు మంచిగానే ఉంటున్నారు కదా. సో ఒక పర్టికులర్ డైట్లోనే మంచిగా అవుతుంది, ఒక పర్టికులర్ డైట్లోనే మంచిగా అవ్వదు అనేది ఉండదు. మీ బాడీ తత్వాన్ని బట్టి అది మీకున్న ఇతరత్ర ప్రాబ్లమ్స్ని బట్టి అది డిసైడ్ అవుతుంది. షుగర్ ఉన్న వాళ్ళు, కంట్రోల్లో ఉన్న వాళ్ళు ఆల్కహాల్ బ్రహ్మాండంగా తీసుకోవచ్చు. బట్ ఇది షుగర్ తగ్గడానికో లేకపోతే పెరగడ పెరుగుతుందన్న అపోహకో కాదు. ఇన్ జనరల్గా ఆల్కహాల్ అనేది మంచిది కాదు, దాన్ని రికమెండ్ చేయము. కానీ ఆల్కహాల్ వల్ల షుగర్ పెరుగుతుంది తగ్గుతుంది అనే అపోహ కోసం చెప్తున్నాను. ఆల్కహాల్ వల్ల షుగర్కి వచ్చే పెద్ద ఇది ఉండదు. దాంతోపాటు పక్కకు పక్కన తినే వాటితోనే ఇబ్బంది ఎక్కువ ఉంటుంది.